డబ్బు, పని డబ్బు, పని డబ్బు. ఉద్యోగం కోసం సెలవు పెట్టమన్నా పెట్టవు, డ్యూటీ మానేయమంటే. ఈ పూట డ్యూటీ మానేయమంటే అసలు సెలవు పెట్టం. దేవుని మందిరానికి ఈజీగా సెలవు పెడతాం. ఎంత సులువుగా సెలవు పెడతామంటే మొదటి స్థానంలో క్రైస్తవులే ఉంటారు. ఏ విషయంలో? మందిరానికి ఎందుకు రాలేదంటే వంకలు చెప్పే విషయం. దేవునికి స్తోత్రం. వంకలు చెప్పే విషయంలో క్రైస్తవులే మొదటి స్థానం ఉంటారు. కానీ నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు దేవుడు కూడా వంక చెప్తే ఏంటి పరిస్థితి? నువ్వెవరో నాకు తెలియదంటే ఏంటి పరిస్థితి? ఏంటి మన జీవితంలో యేసుక్రీస్తు లేకపోతే నీ స్థితి ఏంటో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. మన పరిస్థితి ఏంటో మనం జ్ఞాపకం చేసుకో. ఒకప్పుడు మన పితరులు ఎక్కడుండేవారు, మన ముత్తాతలు ఏ స్థితిలో ఉండేవారు, మన తాతలు ఎలా ఉండేవారు, మనం ఎక్కడున్నాం, ఏ స్థితిలో ఉన్నాం, ఈ రోజు ఎక్కడున్నావు? ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే యేసయ్య నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పితరుని, నీ సహోదరుని, నీ ముత్తాతలు తాతల మీద లేని గొప్ప రక్షణ, ఇశ్రాయేలుకి లేని రక్షణ క్రీస్తు యేసు ద్వారా నీకు ఇచ్చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరికి లేదు. ఇశ్రాయేలు గొప్పవారే కావచ్చు, దేవుని జనాంగమే కావచ్చు, కానీ యేసు రక్తంలో నువ్వు కడగబడ్డ వాళ్ళు కడగబడలేదు. హల్లెలూయా. అందుకే నీకు రక్షణ వచ్చింది. ఇశ్రాయేలు కంటే గొప్పవాడని ఎందుకు అన్నానంటే యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావు. ఆది కాండం మొదలుకొని ప్రకటన మలాఖీ గ్రంథం వరకు కూడా ఏ ఒక్కరూ క్రీస్తు రక్తంలో కడగబడలేదు. అప్పుడు యేసయ్య రక్తం కార్చలేదు. గొర్రె పిల్ల రక్తం, గువ్వల రక్తం, పొట్టేల రక్తం, కోడేల రక్తం పాప పరిహార్థ బలియాగముగా ఆ రక్తాన్ని ఒలికించారు బలిపీఠం మీద. అని ఇప్పుడు నీ కొరకు శ్రమనొందాడు, నీ కొరకు శ్రమ పడ్డాడు. ఎంత శ్రమ అంటే లోకంలో నీ మీదకి వచ్చే ప్రతి శ్రమని ఆయన అనుభవించాడండి, మీరు కాదు అనుభవించింది. లోకంలో ప్రతి శ్రమ అది పాపం ద్వారాగా, వ్యభిచారం ద్వారాగా, దొంగతనం ద్వారాగా, జోదము ద్వారాగా, లేకపోతే తాగుబోతు మద్యపాన శక్తుల ద్వారాగా, అక్రమ సంబంధాల ద్వారాగా, ఏ విధము చేతైనా, ఏ బలహీనైనా, ఏ రోగమైనా మోసింది, సహించింది నీ కొరకు. నిన్ను పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలుగా, నిన్ను పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా చేయటానికి నీలో ఉన్నదంతా ఆయన మోసాడు. దేవునికి స్తోత్రం.
ఆయన పడ్డాడు శ్రమ. ఈరోజు నువ్వు సులువుగా వచ్చి కూర్చుంటున్నావు. ఈరోజు నువ్వు సుఖంగా వచ్చి దేవుని మందిరంలో ప్రభువుని ఒక గంట ఆరాధించడానికి ఇష్టపడలేకపోతున్నావు. ఆయన పడ్డ శ్రమ ఎంత పడ్డది మనకు కనపడుతుంది ఏంటో తెలుసా? దేవుని శ్రమ పడ్డ శ్రమ ఏంటో తెలుసా మనకు కనిపించింది? ఆయన సిలువేయబడ్డాడు, సిలువను మోసాడు, అపహసించబడ్డాడు, ఉమ్మేయబడ్డాడు, అవమానించబడ్డాడు, వస్త్రాలు చీల్చబడ్డారు, కొరడాలతో కొట్టబడ్డాడు, పిడిగుద్దులు కాశాడు. ఇవే చెప్తాం, ఇవే మాట్లాడుతాం. నీ ఊర్లోంచి నిన్ను ఎవరన్నా తరిమారా? నీ స్థానిక ఊర్లో నుంచి, నీ తండ్రి ఇంటి కాడి నుంచి నిన్ను ఎవరన్నా తరిమారా? స్థానిక ఊర్లో ఆయన తరిమారు. దెయ్యాలు పట్టి ఆ ప్రాంతం అంతా కూడా కిరియా ప్రాంతం అనుకుంటారు. ఈరోజు ఒక ప్రాంతంలో అతను దెయ్యాలు పట్టిన వాడు వదిలిస్తే బలిజ్జుడికి అధిపతి కనుక ఇక్కడ ఉంటే మేము చనిపోతామని చెప్పి ఆ ప్రాంతం వాళ్ళు భయపడి అతను రాళ్ళతో కొట్టి రువ్వి తరిమేశారు. ఎవరిని? లోకరక్షకుడైనట్టి బాగు చేసే దేవుణ్ణే నిన్ను ఎవరన్నా తరిమారా? నీ కుటుంబం తరిమేసిందా? శ్రమ ఎవరిది? నీదా అయిందా? భక్తుడైన దావీదు అంటాడు 40వ కీర్తనలో, సార్ చూడండి మంచి మాట, 17వ వచనంలో సార్ చూడండి త్వర త్వరగా 17వ వచనం,
నేను శ్రమల పాలై దీనుడనై
నేను శ్రమల పాలై దీనుడనైతిని,
ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు.
ప్రభువు నన్ను తలంచుకొనిచున్నాడు,
నాకు సహాయము నీవే,
నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే.
నీవే, నా రక్షణకర్తవు నీవే, నీవే.
దేవుడు చదువు.
నా దేవా, ఆలస్యము చేయ.
నా దేవా ఆలస్యము చేయకము. ఇది యేసు ప్రభువుని గూర్చా మనల గూర్చా? ఒకసారి బాగా చదవండి, బాగా చదవండి. తండ్రి దగ్గర దావీదు మొరపెడుతున్నాడు తన కుమారుడు యేసు క్రీస్తుని గూర్చి. తండ్రికి కుమారుడు క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా మొరపెట్టాడో దావీదు మనకు తెలియజేస్తున్నాడు. మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. శ్రమల పాల దావీదుకి వర్తించింది, అది క్రీస్తు కూడా వర్తించింది. శ్రమల పాలైన దీనునైతిని, త్వరపడి నాకు సహాయము చేయుటకు రమ్ము, నా రక్షణకర్తకు దేవా, ఆలస్యము చేయక త్వరగా.
ఆయన శ్రమలో ఉన్నాడు, కొట్టబడుతున్నాడు, దూషించబడుతున్నాడు, అవమానించబడుతున్నాడు, తునీకరించబడుతున్నాడు, వెలివేయబడుతున్నాడు, ఎన్నో నిందలు అపహాస్యాలు ఏళన చేయబడుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో తండ్రి దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట పలికాడు చక్కగా. ఏంటో తెలుసా? తండ్రి, మీరేం చేయుచున్నారు మీరు ఎరుగరు గనక. ఆ శ్రమలో ఉండి కూడా మాట పలికాడు, ఆ కష్టములో ఉండి కూడా మాట పలికాడు. మొయ్యలేనంత సిలువ ఆ కాడిని మోసుకుంటూ, వెనక నుంచి తన్నుతుంటూ, ముందు నుంచి నవ్వుతూ, ఆ కొరడాలతో కొడుతూ అపహసిస్తున్నప్పుడు చుట్టూ జనులు అందరూ నిలబడి చూశారే తప్ప ఎవరికి వేదన లేదు. చివరికి శిశువులకు కూడా కన్న ఆ గర్భము, ఆ మరియమ్మ తల్లి ఒక్కదాయే, ఆమెతో ఉన్న కొంతమంది మరియలు మార్తాలు వాళ్ళు మాత్రమే ఆయన చూసి దుఃఖపడ్డారు. దేవునికి స్తోత్రం. కన్న గర్భం గొప్పది కదా, కన్న గర్భము గొప్పది కదా. కనుక ఆమెకి కలిగింది బాధ. ఈరోజు ఇంతమంది నీ చుట్టూ ఉన్నారు, ఇంతమంది ప్రజలు నీ చుట్టూ ఉన్నారు, వారి కొరకు కనీసం ఒక్క నిమిషం గర్భము దాల్చడానికి ఇష్టపడమా? వాళ్ళే కదా చెడిపోతుండ్రు, మనకెందుకులే, వాళ్ళే కదా శ్రమ పొందుతుండ్రు, మనకెందుకులే, వాళ్ళే మనం రక్షణ పొందాం, మనం క్రీస్తు రక్తములో కడగబడ్డాం, మనం క్రైస్తవులము, పరలోక రాజ్యములో మనమే ఉంటాం అని చెప్పుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? చాలా సంఘాలు చెప్పుకుంటున్నాయి, మా సంఘమే వెళ్తుంది, మా సంఘమే వెళ్తుంది. బైబిల్లో ఒక మాట ఉంది, ఏ సంఘం వెళ్తుందో వాళ్ళకే తెలియాలి, ఎందుకంటే వాళ్ళు అంగీకరించరు కాబట్టి. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో ఒక ఉన్నతమైన మాట ఉంటుంది. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడుదురో, 14వ వచనం, వారందరూ దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. హల్లెలూయా. మీకు అర్థమైందండి నేను చెప్పింది? అదే అధ్యాయం ఏమంటాడంటే, నా ఆత్మ లేని వాడు ఆయన వాడు కాదు. క్రీస్తు ఆత్మ లేకపోతే అసలు దేవుని కుమారుడు కాదు నువ్వు, అంతే ఒకటే మాట. దేవుని ఆత్మ పొందుకోకపోతే, దేవుని ఆత్మ నువ్వు అంగీకరించకపోతే, దేవుని ఆత్మకి నువ్వు లోబడకపోతే నువ్వు దేవుని కుమారుడు కాదంతే. ఇందులో నువ్వెన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా, ఇంకొక మాట చెప్తాడు యేసుక్రీస్తు ప్రభు వారు. మత్తయి సువార్తలో చెప్తాడు, మార్కు సువార్తలో చెప్తాడు, లూకా సువార్తలో కూడా చెప్తాడు. ఏం చెప్తాడు తెలుసండి?
పరిశుద్ధాత్మను దుఃఖపెట్టేవాడు యహలోకమందు కానీ, రాబోయే మందు కానీ, పరలోకమందు కానీ వాడి క్షమాపణ. నన్ను దూషించు, నిన్ను క్షమిస్తాను. వేషును దూషించినా క్షమిస్తాను, నన్ను దూషించినా క్షమిస్తాను. పరిశుద్ధాత్మను దుఃఖపెడితే ఆత్మను ఆర్పకుడే. నీలో ఆత్మ ఉంటే నెహెమ్యా కలిగిన భారం నీకు కలుగుతుంది. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? నెహెమ్యా కలిగిన భారము, ఎక్కడో నీ బిడ్డలు ఉన్నారండి, వాళ్ళు ఎలా ఉన్నారు? నువ్వు అనుకుంటున్నావేమో నా పిల్లలు, నా కొడుకు, నా కోడలు, నా మనవలు చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకేంటండి మంచి ఉద్యోగం చేసుకుంటున్నారు, చక్కగా వస్తున్నారు. నీకు తెలియదుగా వాళ్ళు అక్కడ ఎన్ని శ్రమలు పొందుతున్నారో, ఎంత బాధ అనుభవిస్తున్నారో, ఎంత కష్టం అనుభవిస్తున్నారు, ఎన్నిసార్లు దూషించబడుతున్నారు, ఎన్నిసార్లు అపాసించబడుతున్నారు. ఆ యజమానుడి దగ్గర కావచ్చు, లేకపోతే చుట్టుకున్న వారి దగ్గర నుంచి కావచ్చు, ఎలాంటి సూటిపోటు మాటలు అనుభవిస్తున్నారు. నీకేమైనా అర్థం అవుతుందా? నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు దూరంగా ఉన్నావు కాబట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దూరంగా ఉన్నావు కాబట్టి నీకేమీ అక్కడ ఉన్న వాళ్ళు. మరి మనం ఏం చేయాలి? ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు రాసుకున్న దావీదు కీర్తన మనం చెప్పుకున్నాం కదా, దావీదు కుమారుడు సొలొమోను ఉన్నాడు తెలుసా? సొలొమోను, దావీదు కుమారుడు సొలొమోను తెలుసా? తెలుసా దావీదు కుమారుడు సొలొమోను అని తెలుసా? ఈ సొలొమోను అనే వ్యక్తి దావీదు వాగ్దానం చేస్తాడు. ఏం వాగ్దానం చేస్తాడంటే, నా తర్వాత నీవే ఇశ్రాయేలు ప్రజల మీద రాజు, నేను నిన్ను అభిషేకిస్తాను, నేను ఏ కంచెల గాడిద మీద అయితే ఈ రాజ్యం అంతా తిరుగుతాను, అదే కంచెల గాడిద మీద నిన్ను అభిషేకించి దాని మీద తిప్పుతాను, నువ్వు రాజుగా ప్రకటిస్తాను అని చెప్తాడు దావీదు. అయిపోద్ది. అది ఎప్పుడో చిన్నతనంలోనే బత్షెబతో మాట్లాడి ఆ వాగ్దానం చేస్తాడు. అది అయిపోద్ది, మర్చిపోతాడు. సొలొమోను పెరుగుతాడు, అబూషలోమోను పెరుగుతాడు, అదోనియా పెరుగుతాడు. దావీదు సంతానంలో నాకు అనేక మంది మూల పురుషులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా పెరుగుతుంటారు. ఈ లోపల దావీదు వృద్ధుడు అవుతాడు. దేవునికి స్తోత్రం. దావీదు యవ్వనంలో ఉన్నప్పుడు సౌలు చేతుల్లో నుంచి దేవుని రాజ్యం ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడిన తర్వాత, దావీదు రాజు అయిన తర్వాత కొంతకాలానికి దావీదు కుమారుడు అబూషలోము రాజు అవుతాడు. మీకు అర్థమైందండి? అబూషలోము రాజు అయ్యి దావీదును తరుముతాడు. అప్పుడు రాశాడండి, శ్రమలో నేను నీకు మొర్ర పెట్టుచున్నాను. దావీదును తరుముతుంటాడు తన కుమారుడే. ఆయన రాజుగా ప్రకటించేసుకొని రాజసింహాసనం ఉండి దావీదు ఎక్కడ దొరికితే చంపేయండి అని చెప్తాడు కుమారుడు అబ్షాలోము. దావీదు నలుబది నదుల్లోకి వెళ్ళిపోయి దాగోని, అరణ్యములో దాగోని కంటికి కనపడకుండా ఆ రాజ్యానికి వెలుపలికి వెళ్ళిపోయి దాగోని తన సైన్యముతో, తనకున్నటి సైన్యముతో, తన కుటుంబీకులతో వెళ్ళిపోయి తిండి లేక, నీళ్లు లేక, సరైన వస్త్రాలు సౌకర్యాలు లేక ఆ మట్టిలో ఆ గుంట.